హాయ్ ఫ్రెండ్స్, భారత జట్టు కెప్టెన్, ఓపెనింగ్ బ్యాట్స్మన్ రోహిత్ శర్మ అంతర్జాతీయ వన్డే క్రికెట్లో ఒక గొప్ప ఘనత సాధించాడు. హిట్ మ్యాన్ గా ప్రసిద్ధి చెందిన రోహిత్ శర్మ వన్డే క్రికెట్లో పదకొండు వేలు పరుగులు చేసిన రెండవ అత్యంత వేగవంతమైన బ్యాట్స్మన్గా నిలిచాడు. దీంతో క్రికెట్ గాడ్ సచిన్ టెండూల్కర్ను రోహిత్ అధిగమించాడు. కాగా ఈ జాబితాలో నంబర్ ఒకటి బ్యాట్స్మన్గా విరాట్ కోహ్లీ ఉన్నాడు. రెండు వేల ఇరవై ఐదు ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీలో భాగంగా దుబాయ్ ఇంటర్నేషనల్ స్టేడియంలో బంగ్లాదేశ్తో జరుగుతున్న మ్యాచ్లో పదకొండో పరుగును చేసిన వెంటనే రోహిత్ శర్మ వన్డే క్రికెట్లో పదకొండు వేలు పరుగులు పూర్తి చేశాడు. భారత్ తరఫున వన్డే క్రికెట్లో పదకొండు వేలు లేదా అంతకంటే ఎక్కువ పరుగులు చేసిన నాల్గవ బ్యాట్స్మన్గా రోహిత్ నిలిచాడు. రోహిత్ కంటే ముందు ఈ ఘనత సాధించిన భారత బ్యాట్స్మన్లలో సచిన్ టెండూల్కర్, విరాట్ కోహ్లీ, సౌరవ్ గంగూలీ ఉన్నారు. రోహిత్ శర్మ రెండు వందల అరవై ఒకటి ఇన్నింగ్స్లలో పదకొండు వేలు పరుగుల మార్కును చేరాడు. సచిన్ టెండూల్కర్ రెండు వందల డెబ్బై ఆరు ఇన్నింగ్స్లలో, విరాట్ కోహ్లీ కేవలం రెండు వందల ఇరవై రెండు ఇన్నింగ్స్లలో పదకొండు వేలు పరుగులను చేరాడు. రికీ పాంటింగ్ రెండు వందల ఎనభై ఆరు ఇన్నింగ్స్లలో, సౌరవ్ గంగూలీ రెండు వందల ఎనభై ఎనిమిది ఇన్నింగ్స్లలో ఈ ఘనత సాధించారు. అతి తక్కువ ఇన్నింగ్స్లలో పదకొండు వేలు వన్డే పరుగులు చేసిన ఆటగాళ్లు రెండు వందల ఇరవై రెండు విరాట్ కోహ్లీ, రెండు వందల అరవై ఒకటి రోహిత్ శర్మ, రెండు వందల డెబ్బై ఆరు సచిన్ టెండూల్కర్, రెండు వందల ఎనభై ఆరు రికీ పాంటింగ్, రెండు వందల ఎనభై ఎనిమిది సౌరవ్ గంగూలీ. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మరచిపోకండి. Bye friends.